మాటకు మాట కాదు, ఒకటికి రెండు మాటలతో సమాధానం చెప్పబోతున్నారా? ఎమ్మెల్సీ కవిత విషయంలో ఇప్పటికే హద్దులన్నీ చెరిగిపోగా ఇక నుంచి డోస్ డబుల్ చేయాలని బీఆర్ఎస్ డిసైడ్ అయిందా? కవిత మీద ఇన్నాళ్ళు చేసిన విమర్శలు ఒక లెక్క, ఇక నుంచి చేయబోయేవి మరో లెక్కగా మారబోతోందా? ఈ మాటల యుద్ధంలో టాప్ సీక్రెట్స్ కూడా బయట పడబోతున్నాయా? Let's watch. నువ్వు తమలపాకుతో ఒకటంటే నేను తలుపు చెక్కతో నాలుగంటాను అన్నట్టుగా మారిపోయింది ఎమ్మెల్సీ కవిత బీఆర్ఎస్ ఎపిసోడ్. పార్టీకి కొరకరాని కొయ్యలా మారిపోయిన ఆమె విషయంలో తగ్గొద్దని ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిన గులాబీ అధిష్టానం ఇక డోస్ పెంచే విషయంలో కూడా నాయకులకు పూర్తి స్వేచ్ఛనిచ్చేసినట్టే తెలుస్తోంది. అధికార కాంగ్రెస్ మరో ప్రతిపక్షం బీజేపీ కంటే ఎక్కువగా కవిత తమనే టార్గెట్ చేస్తున్నట్లు ఫీల్ అవుతున్నారట. అందుకు తగ్గట్టే జాగృతి జనం బాటలో హాట్ ఘాట్ విమర్శలు చేస్తూ కారు పార్టీ నేతలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు కేసీఆర్ కుమార్తె. వెళ్ళిన ప్రతి చోట అక్కడుండే ఎమ్మెల్యేనో మాజీ మంత్రినో లక్ష్యంగా చేసుకుని విమర్శలు గుప్పిస్తున్నారు. అయితే నిన్న మొన్నటి వరకు మాట వేరు, ఇప్పుడు వినిపిస్తున్న తీరు వేరన్నట్టుగా ఉందట వ్యవహారం. టైం గడిచే కొద్దీ కవిత తన విమర్శల వాడి పెంచుతున్నారట. మొదట్లో harish రావుతో పాటు మాజీ మంత్రులను టార్గెట్ చేయగా ఇప్పుడు రూటు మార్చినట్టు తెలుస్తోంది. తాను ఏ నియోజకవర్గానికి వెళ్తే ఆ నియోజకవర్గంలో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే లేదా ఇన్ఛార్జి లక్ష్యంగా మాటల దాడి చేస్తున్నట్టు చెప్పుకుంటున్నారు. అక్కడ గతంలో వాళ్ళు చేసిన వ్యవహారాలు, వసూళ్లు, భూ కబ్జాలు ఇలా ఏ అంశాన్ని వదలకుండా ఏకి పారేస్తున్నారామె. తాజాగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాకు వెళ్లిన కవిత అక్కడున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఉద్దేశించి తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. ఉద్యమ నాయకులు కాకుండా తెలంగాణ ఏర్పాటయ్యాక పార్టీలోకి వచ్చిన వారిని ఉద్దేశిస్తూ బీటీ బ్యాచ్ అంటూ గట్టిగానే అటాక్ చేశారు. బీఆర్ఎస్ ను అడ్డం పెట్టుకుని ఈ బీటీ బ్యాచ్ చాలా రకాల అవినీతి చేసిందంటూ మండిపడ్డారు. కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావుపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు కవిత. దీంతో ఆయన కూడా అంతకంటే ఘాటుగానే స్పందించారు. మీడియా సమావేశం పెట్టి మరీ దాదాపుగా కవితకు వార్నింగ్ ఇచ్చేశారు మాధవరం. గతంలో ఆమె చేసిన అవినీతి చిట్టా మొత్తం తన దగ్గర ఉందని, అది అవసరమైన సమయంలో బయటపెడతానని హెచ్చరించారు. తన దగ్గరున్న వివరాలన్నీ బయట పెడితే ఆమె తలెత్తుకోలేరని కూడా కూకట్పల్లి ఎమ్మెల్యే అనడం కాకరేపుతోంది. అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని కవిత చాలా దందాలు చేసినట్టు చెప్పారాయన. లిక్కర్ కేసులో ఇరుక్కున్న కవిత ఇంట్లో ఉండే కుక్క పేరు కూడా విస్కీనే అంటూ తీవ్ర స్థాయిలో అటాక్ చేశారు మాధవరం. ఈ రకంగా కవిత సింగిల్ డోస్లో విమర్శిస్తే ఇక నుంచి మేం డబుల్ డోస్లోకి వెళ్తామని చెప్పకనే చెప్తున్నారు బీఆర్ఎస్ లీడర్స్. ఇక మీదట మా గురించి మాట్లాడితే మేం కూడా ఆమె గురించి ఎక్కువగానే మాట్లాడతామంటున్నారు. కవిత విషయంలో కాంప్రమైజ్ వద్దని గతంలోనే పార్టీ నాయకులకు క్లియర్ కట్ ఇండికేషన్ ఇచ్చినా ఎంతైనా అధినేత కుమార్తె అన్న లెక్కలో కాస్త తటపటాయిస్తున్నారట అంతా. అయితే ఆమె ఏమాత్రం కాంప్రమైజ్ లేకుండా టార్గెట్ చేస్తుండడంతో ఇంకా మీకు మొహమాటాలు ఎందుకంటూ పైనుంచి క్లారిటీ ఇచ్చినట్టు చెప్పుకుంటున్నారు. మాధవరం కృష్ణారావు ఆ స్థాయిలో అటాక్ చేయడం వెనకున్న రీజన్ కూడా ఇదేనన్నది బీఆర్ఎస్ వర్గాల అంతర్గత సమాచారం. ఇక నుంచి కవిత విమర్శిస్తే ఏమాత్రం తటపటాయించకుండా వెంటనే కౌంటర్స్ ఇచ్చేయమన్న సంకేతాలు వచ్చాయట గులాబీ లీడర్స్కి. దీంతో ఈ విమర్శలు, ప్రతి విమర్శల పర్వం ఎంత దూరం వెళ్తుందో, ఎన్ని లోగుట్లు బయటపడతాయోనన్న చర్చ జరుగుతోందట బీఆర్ఎస్ కేడర్లో.